అందరికీ నమస్తే, welcome to Anu's kitchen. మామిడికాయ అల్లం నిల్వ పచ్చడి తయారు చేసే విధానం షేర్ చేయబోతున్నాను. ఇదే కొలతతో ట్రై చేయండి. ఇది అన్ని బ్రేక్ఫాస్ట్లోకి, రైస్లో కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు వరకు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి, ఇది ఎలా తయారు చేయాలో చూసారు. మామిడికాయ అల్లం పచ్చడి తయారు చేసుకోవడానికి ముందుగా మామిడికాయ అనేది బాగా పచ్చిగా పుల్లగా ఉండే మామిడికాయ తీసుకోవాలి. పైనంత చెక్కు తీసేసుకోవాలి. చెక్కు తీసేసుకొని ఈ విధంగా పీసెస్ కట్ చేసుకోవాలండి. ఇవి నేను ఇక్కడ గిన్నె కొలతలతో చేస్తున్నాను. మనం ఏ గిన్నెతో అయితే తీసుకుంటున్నామో అదే గిన్నెతో కొలత. నాకు ఒక కప్పు, 2 కప్పులు అయినాయి. 2 కప్పులకి ఒక 4-5 ముక్కలు మిగిలినాయి. ఇన్ని మిగిలినాయి. అనేది బాగా క్లీన్ చేసేసుకొని 2-3 సార్లు పైన చెక్కు తీసేసుకొని నేను ఇక్కడ ఎండలో పెట్టానండి. ఏవి కూడా తడి నిలవ ఉన్న పచ్చళ్ళు కాబట్టి హాఫ్ కప్పు అల్లం. ప్యాన్లో నేను ఇక్కడ 1 టేబుల్ స్పూను ఆయిల్ యాడ్ చేశాను. ఈ ఆయిల్ పల్లి ఎక్కువగా నిలువ ఉండే పచ్చళ్ళకి పల్లి ఆయిల్ కానీ లేకపోతే నువ్వుల నూనె కానీ యాడ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అల్లం ముక్కలన్నీ కూడా యాడ్ చేసేసుకొని వేయించుకోవాలండి. అల్లం ముక్కలు దీంట్లో అల్లం వేగిపోయి మంచి స్మెల్ వస్తుందండి. ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా ఒక ప్లేట్లోకి యాడ్ చేసేస్తున్నాను. సేమ్ ప్యాన్లోనే ఇక్కడ మామిడికాయ ముక్కలు కూడా మనం మెత్తగా అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇది బాగా వేయని అవసరం లేదు. ఇలా వేగిన వెంటనే కూడా స్టవ్ బంద్ చేసేసుకొని మనం అదే ప్లేట్లోకి యాడ్ చేసేస్తాం. ప్యాన్లోనే నేను 1 టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. ఆయిల్ అంతా కూడా బాగా కాగిపోయిన వెంటనే కూడా 1 టేబుల్ స్పూను మినపప్పు యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూను మెంతులు కూడా యాడ్ చేస్తున్నాను. 2 టేబుల్ స్పూన్ ధనియాలు యాడ్ చేసేస్తున్నాను. కొద్దిగా కలర్ వచ్చే వరకు కూడా వేయించుకోవాలండి. ఇవన్నీ కూడా ముందుగా మిక్సీ జార్లో యాడ్ చేసేసుకొని మెత్తగా చేసుకోవాలండి. చల్లారిన తర్వాత మెత్తగా చేసుకోవాలి. సేమ్ ప్యాన్లోనే నేను ఇక్కడ 1 కప్ ఆయిల్ యాడ్ చేస్తున్నాను. తాలింపు పెట్టుకోవడానికి 1 కప్ ఆయిల్ యాడ్ చేస్తున్నానండి. మనం ఈ పచ్చడంతా అరేంజ్మెంట్ చేసుకునే లోపల ఈ తాలింపు అంతా కూడా కాబట్టి ముందుగానే తాలింపు పెట్టేసేసుకొని సైడ్ పెట్టేసుకుందాం. 1 టేబుల్ స్పూను మినపప్పు యాడ్ చేస్తున్నాను. 1 టేబుల్ స్పూను ఆవాలు, 1 టేబుల్ స్పూను జీరా, ఒక 5 లేక 6 వెల్లుల్లిపాయ రెబ్బలు, 3 ఎండుమిర్చి. ఈ విధంగా వేగిపోయిన వెంటనే కూడా మంచి స్మెల్ వస్తుందండి. బాగా వేగిపోయాయి ఇవన్నీ కూడా. వేగిపోయిన వెంటనే కూడా కొద్దిగా చేసుకుందాం. స్టవ్ బంద్ చేసేసుకున్న వెంటనే యాడ్ చేస్తున్నాను. ఏ ఇంగువైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. కరివేపాకు యాడ్ చేసేస్తున్నాను. దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇంకా ఇవి వేయించుకుని అన్నీ కూడా మెత్తగా చేసుకుందాం ఫస్ట్. ఇవన్నీ ఈ విధంగా మెత్తగా చేసుకుంటే చాలండి. దీంట్లోనే నేను ఇక్కడ అల్లం కూడా, మనం వేయించుకున్న అల్లం కూడా దీంట్లో యాడ్ చేసేసుకొని బాగా మెత్తగా చేసేసుకోవాలి. అల్లం కూడా బాగా మెత్తగా అయిపోయిందండి. ఈ విధంగా మెత్తగా అయిపోయిన వెంటనే దీంట్లోనే ఇక్కడ మనం మామిడికాయ ముక్కలన్నీ కూడా దీంట్లో యాడ్ చేసేస్తున్నాను. ఇక్కడ కొద్ది కొద్దిగా యాడ్ చేసేసుకొని చేసుకుంటున్నానండి నేను, ఎందుకంటే నాకు ఈ చిన్న జార్లో బాగా మెత్తగా అయిపోతాయి అన్నీ కూడా. మనకి పచ్చళ్ళు పట్టే జార్ కదండి ఇది, అందుకనే నేను దీంట్లో యాడ్ ఎక్కువ క్వాలిటీలో చేస్తే మనం వెట గ్రైండర్లో కూడా చేసుకోవచ్చు. చాలా బాగా మెత్తగా వచ్చేస్తుందండి దాంట్లో. ఇక్కడ మిగతా ముక్కలు కూడా దీంట్లోనే యాడ్ చేసేస్తున్నానండి.
మెత్తగా చేసుకున్న మామిడికాయ అల్లం అంతా కూడా నేను దీంట్లోకి యాడ్ చేసేస్తున్నానండి. ఒక బౌల్లోకి ఒక గుప్పుడు వెల్లుల్లిపాయ రెప్పలు, ముందుగా వెల్లుల్లిపాయ రెప్పలు బాగా మెత్తగా నూరుకోవాలి. వెల్లుల్లిపాయ రెప్పలు పైన చెక్కు తినే అవసరం లేదు. ఈ విధంగా కచ్చిపిచ్చిగా నూరుకుంటే చాలండి. ఇప్పుడు ఇక్కడ నేను 1/4 కప్పు సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీరు ఈ సాల్ట్ ప్లేస్లో గల్లుప్పు కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. దీంతో పాటు రుబ్బుకోవచ్చు, మెత్తగా అయిపోతుంది. తర్వాత సరిపడిపోతే మళ్ళీ 1 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. ఈ విధంగా అన్ని కూడా మెత్తగా చేసుకున్న వెంటనే నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేస్తున్నాను. మనం ఏ కప్ అయితే మామిడికాయ ముక్కలు తీసుకున్నామో సేమ్ కప్తోని 1 కప్ అనేది బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నానండి. ఇవన్నీ కూడా ముందుగా మెత్తగా చేసుకుందాం. ఆపి ఆపి గ్రైండర్ చేసుకోవాలండి, కంటిన్యూగా అనేది చేసుకోవద్దు. ఈ విధంగా మెత్తగా చేసుకున్న వెంటనే కూడా నేను కారం కూడా యాడ్ చేస్తున్నాను. కారం అండి అక్కడ నేను చేస్తున్నాను. మెత్తగా చేసుకుందంతా కూడా దీంట్లో కలిపేస్తున్నాను. మళ్ళీ యాడ్ చేసుకొని మిక్సీ జార్ పట్టుకోవాలండి. ఇవన్నీ కూడా బాగా కలుస్తాయి. ఇలా మీరు పెద్ద జార్లు అయితేనండి మొత్తం కూడా ఒకేసారి వేసేసుకోవచ్చు. ఈ విధంగా కలుపుకున్న వెంటనే కొద్ది కొద్దిగా తీసుకొని మళ్ళీ మిక్సీ జార్లో యాడ్ చేసుకుంటూ కూడా కొద్ది కొద్దిగా ఆపుకుంటూ కలిపి బాగా మెత్తగా చేసుకోండి. పచ్చడంతా కూడా మెత్తగా చేసుకుందంతా కూడా ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నానండి. ఇక్కడ నాకు 1/4 కప్పు సాల్ట్ సరిపడలేదండి. నేను ఇక్కడ 1 టేబుల్ స్పూన్ అనేది ఇంకా సాల్ట్ యాడ్ చేసేసుకొని, ఎందుకంటే మనం ఇవన్నీ చూసుకొని కూడా వేసుకోవచ్చండి, ముందుగానే యాడ్ చేసుకుంటే ఎక్కువైపోతుంది. ఇప్పుడు కరెక్ట్గా సాల్ట్ అనేది, ఆయిల్ సాల్ట్ అనేది మనకి పచ్చళ్ళలో కరెక్ట్గా ఉంటే నిలవ ఉండే పచ్చళ్ళు చాలా రోజుల వరకు నిలవ ఉంటుందండి. చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇంకా మెత్తగా చేసుకున్న పచ్చడంతా కూడా మనం ముందుగా తాలింపు పెట్టుకున్న ఇదంతా కూడా బాగా చల్లారిపోయిందండి. పచ్చళ్ళలోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ పచ్చళ్ళు ఈ తాలింపు అంతా యాడ్ చేసుకున్న వెంటనే ఇవంతా బాగా కలుపుకోండి. ఇందాక మామిడికాయ అల్లం పచ్చడి రెడీ అయిపోయింది. ఇదే కొలతలతో ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్స్లో తెలియజేయండి. ఇది బ్రేక్ఫాస్ట్లోకి, రైస్లోకి అన్ని పచ్చడి. వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్యామిలీతో, ఫ్రెండ్స్తో వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you for watching.